దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord.
ఆ, దేవుని యొక్క కృపను బట్టి దైవజనులు మరి ప్రవక్త ఆ, డానియేల్ అయ్య గారికి, మా ప్రియులు మరి బావు గారికి దేవుని కృపను బట్టి ఆ, దేవుడు మరి నూతనంగా మరి మ్యారేజ్ రిజిస్టర్ లైసెన్స్ దేవుడు దయచేశారు.
Praise the Lord. Praise the Lord. Amen.
ఆ, మరి మా కుటుంబంలో మొట్టమొదటిగా ఈ వివాహాలు జరిపించడానికి దేవుడు మరి బావగారికి దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ఆ, మేము చాలా సంతోషిస్తున్నా.
స్తోత్రం.
ఆ బావగారికి ఆ, చాలా వందనాలు, కంగ్రాసెస్ తెలియజేస్తూ ఉన్నా.
Praise the Lord. Thank you, Bhagat. Thank you.
Thank you.
Congratulations.
ప్రార్థన చేసి ఆ యొక్క దీన్ని మనం ఓపెన్ చేద్దాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు అయ్యా. మీ దాసుని పట్ల దేవా మీరు చూపిన మహాకృపను బట్టి స్తుతులు స్తోత్రాలు.
స్తోత్రం.
దేవా తండ్రి నైనా అనేకమైన కుటుంబాలను కట్టుటకు దేవా అనేక మందికి ప్రభువా వారి చేతుల మీదుగా వివాహం జరిపించుటకు నాయన దేవా మీరు అనుగ్రహించినటువంటి దేవా ఈ మ్యారేజ్ నైనా లైసెన్స్ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి.
Amen.
మరి సమయంలో ప్రార్థన చేసి ఓపెన్ చేస్తుండగా దేవా మీరు ఆశీర్వదించండి, దీవించండి అయినా.
Amen.
దేవా అనేకమైన సంఘాల్లో అనేక ప్రాంతాలకు వెళ్ళి వివాహం జరిపించుటకు నాయన తండ్రి వారి వారి పరిస్థితులు బట్టి నైనా తండ్రి మరి ప్రభువా ఓ నైనా వారి యొక్క ఏ స్థితిలో ఉన్నారో దానిని బట్టి నైనా చక్కగా నైనా అయ్యా ప్రభు వారికి వివాహాలు జరిపించడానికి
Hallelujah.
అవును.
మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం.
Amen. Amen.
ఆమేన్.
Amen.
ఈ సమయంలో వీటిని ఓపెన్ చేస్తుండగా మీరు దీవించమని ఆశీర్వదించమని ప్రభువా మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి,
Amen.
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 Praise the Lord.
తండ్రి యొక్కయు కుమారునికి పరిశుద్ధాత్మైన యేసు నామములో ఈ మ్యారేజ్ ఆ లైసెన్స్ ఓపెన్ చేస్తున్నాం. Praise Lord.
Amen.
అందరూ చప్పట్లు కొట్టి
Hallelujah. కొట్టండి కొట్టండి. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Lord,
Hallelujah. దగ్గర. Amen.
praise Lord,
Praise the Lord. Hallelujah. Thank you. Praise the Lord.
praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక.
Hallelujah.
ఆ, ఇవి మ్యారేజ్ చేసిన వారికి ఇచ్చేటటువంటి ఇవి certificates.
Amen.
Praise Lord.
Hallelujah.
కింద అడ్రస్లో డీటెయిల్స్ అన్ని రాసే బుక్స్. Praise Lord. చాలా సంతోషం.
Praise the Lord. Praise the Lord.
Register book. దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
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 Hallelujah.
Praise Lord.
Congratulations.